కొన్ని వేల సంవత్సరాల క్రితమే మహర్షులు, ఋషులు, పెద్దలు ఎంతో విజ్ఞానాన్ని, శాస్త్ర సాంకేతిక అంశాలను నిక్షిప్తపరచిన రాతప్రతులను, మాన్యుస్క్రిప్ట్స్ భవిష్యత్ తరాలకు అందించాల్సిన బాధ్యత అందరి మీద ఉందని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డాక్టర్ డివై చంద్రచూడ్ అన్నారు. శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయంలో టీటీడీ మరియు వేద విశ్వవిద్యాలయం చే సంరక్షిస్తూ డిజిటలైజేషన్ చేస్తున్న తాళపత్రాలను బుధవారం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డాక్టర్ డివై చంద్రచూడ్ సందర్శించారు. ముందుగా విశ్వవిద్యాలయంచే సంరక్షించబడుతున్న వేద, వేదాంగ, ఆగమ, పురాణ, ఇతిహాస, న్యాయ మరియు దర్శనాలకు సంబంధించిన తాళపత్రాల సంరక్షణ, డిజిటలైజేషన్ ప్రక్రియను, అలాగే వాటి ప్రచురణను ఆయన పరిశీలించారు. అనంతరం ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ మీడియాతో మాట్లాడుతూ, ఈరోజు చాలా సంతోషంగా ఉందని, అత్యంత పురాతనమైన తాళపత్ర గ్రంథాలు ఇక్కడ అద్భుతంగా రక్షించబడుతున్నాయని తెలిపారు. ఇక్కడ ఉన్న పురాతన న్యాయశాస్త్ర గ్రంథాల గురించి తెలుసుకున్నట్లు తెలిపారు. ఈ కాలంలో ఉన్న నాగరికతలో న్యాయం ఎలా ఉండేది, ఆ కాలంలో ఉన్న నాగరికతలో న్యాయం ఎలా ఉండేది, న్యాయ విద్యను ఎలా అభ్యసించేవారు, పురాతన న్యాయశాస్త్రం యొక్క లక్ష్యం ఏమిటి మొదలైన విషయాలు ఆచార్యులు వివరించినట్లు తెలిపారు. ఈ పురాతన తాళపత్ర గ్రంథాల రక్షణ దేశవ్యాప్తంగా చేయాలన్నారు. ఈ తాళపత్ర గ్రంథాల సంరక్షణ, పరిశోధన, ప్రచురణ యొక్క ఫలితాలు కేవలం భారతదేశానికే కాక విశ్వవ్యాప్తంగా మానవులందరి శ్రేయస్సుకు దోహదపడతాయని తాను దృఢంగా నమ్ముతున్నానని చెప్పారు. టీటీడీ ఇలాంటి వేద విశ్వవిద్యాలయాన్ని నడపడం, అందులోనూ మన పురాతన సనాతన తాళపత్ర సంపదను సంరక్షించడం చాలా ఆనందం కలిగించిందని, వేద మంత్ర పఠనం వింటుంటే మనస్సు చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
The processes of reasoning and the purpose of justice were analyzed and preserved. It's truly been a very impressive journey, and I hope that this mission of preserving our heritage continues well into the future, so that we have a national mission for preserving important pieces of knowledge, so that they form one stream of knowledge which we preserve for the future and for the benefit not just of India but for the entire humanity across the world.